రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉండి ఇదే డిజిటల్ మీడియా సోదరులందరినీ కూడా తన ఇంటికి బంతి భోజనానికి పిలిచి వారితో చర్చలు జరిపి రోజులకు రోజులుగా చర్చలు జరిపి ప్రభుత్వం పైన ఏ విధంగా విషం కక్కాలనే విషయాన్ని వాళ్ళ కొందరికి వారి మదిల్లో నింపి ప్రచారం చేపించినటువంటి ఇదే రేవంత్ రెడ్డి గారు ఈరోజు అధికారంకి వచ్చి ఆరు గ్యారంటీల పేరిట నాలుగు వందల ఇరవై హామీల పేరిట అధికారం చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఇచ్చిన హామీలు, ప్రకటించినటువంటి గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడంలో విఫలమై నేడు హరిజన, గిరిజన, బడుగు, బలహీన మైనార్టీ వర్గాల వివిధ సబ్బండ వర్గాల పక్షాన ప్రజాపక్షమై నిత్యం వారి గొంతుకై ప్రశ్నిస్తా ఉన్నటువంటి డిజిటల్ మీడియాపై కక్ష కట్టి వారి గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు, డిజిటల్ మీడియా సోదరులు గురుకుల విద్యార్థుల ఆత్మహత్యలను లేవనెత్తినందుకు మీరు వారి గొంతు నొక్కుతా అంటా ఉన్నారా? లేకుంటే హైదరాబాద్లో ఏండ్ల తరబడి మూసి ఒడ్డున బతుకుతా ఉన్నటువంటి మా పేద బిడ్డల యొక్క ఇండ్లు కూల్చినందుకు ప్రశ్నిస్తే వా ప్రశ్నించి వారి పక్షాన నిలబడ్డందుకు డిజిటల్ మీడియా సోదరులను నొక్కిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? లేకుంటే మీరు ఇస్తా అన్నటువంటి సంవత్సరంలో మీ యొక్క నాయకుడు, మీ అగ్రనాయకుడు, మీ కాంగ్రెస్ నాయకుడు, ఆ యొక్క దద్దం ఎవరైతే ఉన్నారో ఆ రాహుల్ గాంధీ వచ్చి ఇదే సెంట్రల్ లైబ్రరీ చిక్కడపల్లిలో ప్రకటించినటువంటి రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలోపు ప్రకటిస్తా ఉన్నటువంటి ఇస్తానటువంటి ఉద్యోగాలను అడిగినందుకు డిజిటల్ మీడియా సోదరులను గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తారా అని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము అడుగుతా ఉన్నాం. మీరు ఏదైతే మీరు చేస్తూ ఉన్నారో ఈరోజు డిజిటల్ మీడియా సోదరులను గొంతు నొక్కుతా వారి పీక నొక్కుతాం. ఇక మీరు మాట్లాడుతూ ఉంటారు మందివి ఇక ఏదేదో పేగులు వీకి మెడలేసుకుంటా అని మాట్లాడుతూ ఉన్నారు. బిడ్డ రేవంత్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మీకు రానున్న రోజుల్లో మీ గొంతు నొక్కడం ఖాయం, మీ బట్టలు వీకి నిన్ను కొండారెడ్డి పెళ్లికి పంపడం ఖాయం అనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ప్రజాపక్షమై నిత్యం ప్రజల పక్షాన అట్టడుగు వర్గాల సమస్యలను గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయిలో ఎక్కడికక్కడ అట్టడుగు వర్గాల సమస్యలు లేవనెత్తుతా ఉన్నటువంటి డిజిటల్ మీడియా సోదరులపై నీ అక్కసును వెలగక్కి వారిని తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేసి నీ మీద యుద్ధం తప్పదనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాల్సిందిగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.